నమస్తే సార్ అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదైనా మనం ఇప్పుడు బండి వేసాకప్పుడు తెచ్చి బండి పెట్టుకుని అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసేటట్టు అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండ్రేసి మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదో ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకుంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇది అంతా కూడా కొంచెం లీక్ అవుతానండి అంటే ఇప్పుడు అదే అంటే మూడు నాలుగు నిలబడిపోయినాయి అనుకోండి ఇది పెట్టుకున్నాం చేసి ఇక్కడ రూట్ వేసింది ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెంట్టుకుంటాం అంటే వన్ అవర్వర్ మనం గట్టిగా ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాయి మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందండి వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది అందుకని మీకు రాళ్ళ మీద థర్డ్ సిపి మీకు ఇంకా లక్కీగా ఇక్కడ ఏసీ కొంచెం కవర్ అవుతుంది నిన్న రెండు తగ్గిన తర్వాత గంట వన్ ఫీట్ తగ్గింది అన్నారు చాలా ఏరియాస్ లో అలా మీరు బ్రీచ్ ఇది ఇది అయిపోతే ఇక్కడి నుంచి పది గంటలు పడుతుంది అసలు నీరు తగ్గేదానికి అదే కూడా క్లోజ్ అవుతాయండి అది అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళకి అప్ చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్ సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం గత గవర్నమెంట్ లో అయితే మేమే రెండు రెండు వేల మంది పనిచేసాం ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రిడ్జ్ అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు దానికి మన కూడా మొత్తం వర్షం పడుతుంది మాకు నైన్ థర్టీ వరకు పడతానండి ఆపలేదు అండి పైన ఆపలేదు సార్ డెబ్బై వేలు ముప్పై పవర్ ఇంకా డిజైన్ కెపాసిటీ ఎందుకంటే రేపు పోలవరం దాన్ని ఎక్స్టెంజ్ చేయాలి ఇప్పుడు పదిహేడు వేలు కదండి అది నెక్స్ ఉన్నాయండి కొన్ని బాటిల్ నెక్స్ ఉన్నాయండి నాలుగైదు చోట్ల ఈ థర్మల్ ఉన్నాయి కదా